మీ అందరికీ ఈరోజు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పబోతున్నాను. ఏంటంటే, అవునరా ఆంధ్రోడ్నే, ఎస్ ఆంధ్రోడ్నే చెప్తున్నా, ఆంధ్రోడ్నే. తెలంగాణ తల్లి కంట్లో నీళ్ళొస్తే ఈ కళ్ళు కూడా ఎర్రబడతాయి. తెలంగాణ తల్లి మానం మీదకి చెయ్యెళ్తే ఈ రక్తం ఎర్రబడుతుంది. ఎందుకు చెప్తున్నానంటే, razakar అనేటటువంటి ఆ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే చూడడం జరిగింది. బట్ ఆ రోజు రాత్రి నుంచి నాకు ఇప్పటివరకు కంటి మీద కునుకైతే లేదు. సో 1947 ఆగస్టు 15 భారతదేశానికి అయితే స్వతంత్రం వచ్చింది. కాకపోతే తెలంగాణకి ఎప్పుడు స్వాతంత్రం వచ్చిందో హైదరాబాద్ యువతకి ఎవరికైనా తెలుసా? చాలా వరకు అంటే కొంతమంది తెలిసి ఉండొచ్చు, కానీ చాలా మంది తెలియదు. ఒకవేళ వస్తే ఆ స్వతంత్రం ఎందుకు వచ్చింది అనేటటువంటిదైనా మీకు తెలుసా? ఏమో, ఆ ప్రశ్న కూడా క్వశ్చన్ మార్క్లే కనబడుతున్నాయి నాకు. ఎందుకు అంటే ఇది కేవలం ఏదో తెలంగాణ ప్రజలే కాదు, తెలుగు ప్రజలే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళ స్వతంత్రం కోసం వాళ్ళు చేసినటువంటి పోరాటానికి మంజీరా నది మొత్తం ఎర్రగా వాళ్ళ రక్తంతో పారింది. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఆ నేలంతా కూడా ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తే తప్ప మన దాకా రాలేదు. అది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కల్పించుకుని అక్కడ మొత్తం సైన్యాన్ని మోహరిస్తే తప్ప nizaam ఆ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయలేదు. సో ఈ చరిత్రని మనం చెప్పుకోలేకపోతున్నాం. కనీసం జరిగిన అన్యాయం ఇది అని చెప్పుకోవడానికి కూడా చాలా అడ్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ జరిగినటువంటి చరిత్ర మీద మనం ఒక సినిమా తీశారు gudur narayana reddy గారు. సో razakar అనేటటువంటి సినిమా. సో kasim razvi అనేటటువంటి క్రూరుడైనటువంటి ఆ నిజాంకు సంబంధించినటువంటి అనుచరుడు ఎవరైతే ఉన్నాడో అతను చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. సో ఎప్పుడైతే స్వతంత్రం ప్రకటించారో అప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు విలీనం అయ్యే వరకు వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు, ఇంకోటి విలీనానికి 5 రోజుల ముందు జరిగినటువంటి ఘోరాలు, దారుణాలు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా హైదరాబాద్ గడ్డ మీద అడుగు పెట్టినటువంటి వాడు ఎవడైనా సరే, వాడు ఆంధ్ర అవ్వచ్చు, మరాఠీ అవ్వచ్చు, బెంగాలీ అవ్వచ్చు, ఎవడైనా సరే ఆ ప్రాంతం గురించి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే అంతమంది ప్రాణాలు త్యాగం చేస్తేనే ఆ సంస్థానం ఈరోజు భారతదేశంలో కలిసి మనమందరం కూడా ఆ నేల మీద తిరగలుగుతున్నాము. ఒకవేళ అక్కడికి వెళ్ళి అవకాశాలు సంపాదించుకున్నా, ఒక 4 మెతుకులు తింటున్నా, అక్కడ ఉండేటటువంటి గాలిని స్వేచ్ఛగా పీల్చుకుంటున్నా, దానికి కారణం వాళ్ళందరూ చేసినటువంటి పోరాటమే. ఆ పోరాటం ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటటువంటి తెలియాలంటే ఖచ్చితంగా ఆ razakar అనేటటువంటి సినిమా చూసి తీరాలి. అన్ని కోట్ల బడ్జెట్ ఎందుకు కేటాయించారు అంటే ఇలాంటివి జస్ట్ దాన్ని ఒక 10-10 కోట్ల కింద కావాలనుకుంటే కనుక చేసుకుని ఓ 10 సినిమాలు తీసుకుని అందులో 3 హిట్ అయితే మళ్ళీ వచ్చిన డబ్బులతో వ్యాపారం చేసుకోవచ్చు. కానీ ఆయన వ్యాపారం గురించి చేయలేదు. జరిగిపోయిన, మరిచిపోయిన, జాతి మర్చిపోయినటువంటి చరిత్రను మీకు గుర్తు చేయడానికే ఆ సినిమా అయితే తీశారు. నేను ఎందుకు ఇలా గట్టిగా చెప్పాల్సి వస్తుందంటే, మన దౌర్భాగ్యం ఏంటంటే మనకు జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పుకుంటే ఘర్షణలు వస్తాయి.
అని చెప్పి వాటిని ఆపుతున్నారు. దయచేసి ప్రభుత్వాలని, మిగతా ఉన్నటువంటి నాయకుల్ని కూడా ఇలాంటి వాస్తవాలని ప్రజలకి చేరనివ్వండి అని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతము పాత బస్తీలో ఉన్నటువంటి ఒక పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ యొక్క మూలాలు కూడా ఈ అరాచకాన్ని సృష్టించినటువంటి kasim razvi నుంచే వచ్చాయి అనేటటువంటి వాస్తవం మీలో ఎంతమందికి తెలుసు? సో కాబట్టి ఇలాంటి వాస్తవాలు ఎన్నో, అంటే నేను కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అయితే నేను ఎదురు చూస్తున్నాను. త్వరలో రిలీజ్కి సిద్ధంగా ఉంది razakar movie. మీరందరూ కూడా చూడండి. నేను కూడా చూసిన తర్వాత అసలు టోటల్గా ఈ సినిమా గురించి కానీ అక్కడ జరిగినటువంటి విషయాల గురించి కానీ మళ్ళీ ఒకసారి చర్చించుకుందాం. ముందు ఒక్కసారి మన చరిత్రను మనల్ని తెలుసుకునేటటువంటి అవకాశాన్ని కూడా కోల్పోకుండా ముందు ఆ హక్కుల్ని మనం కాపాడుకుందాం.